తేజ,
నానా,
టీవీలో ఒక మంచి మూవీ పెట్టరా, ఇద్దరం కలిసి చూద్దాం.
నీకంటే ఏం పని లేదు నాన్న, నాకంటే ఆఫీస్ వర్క్ ఉంది. నేను ఆఫీస్ వర్క్ చేసుకోవాలా? నీకు కావాలంటే చెప్పు, మూవీ నేను పెట్టిస్తా. అంతేగాని నీతో పాటు కూర్చొని నేను మూవీ చూడలేను నాన్న.
సర్లే, ఏం అవసరం లేదులే, వెళ్ళి పని చూసుకోపో.
నానా, పొద్దుటి నుంచి వర్క్ చేసుకుంటూ ఉన్నావు, ఏమీ తినలేదు.
అమ్మా,
ఏమన్నా తిందు రా నానా.
నీకు 100 సార్లు చెప్పా అమ్మా, నేను వర్క్ చేసుకునేటప్పుడు విసిగించొద్దని.
పోనీ నేను తినిపించిన.
నాకేమో తెల్లమ్మా.
తొందరగా వెళ్దాం పదా, టికెట్లు అయిపోతాయి మళ్ళీ. రే తేజ, మూవీకి వస్తావరా?
అన్నా, మూవీకా?
అవును తేజ, నీ ఫేవరెట్ హీరో మూవీ అది.
ఏంటి మీతోనా? బయట నా ఫ్రెండ్స్ చూస్తే ఈ వయసులో అమ్మాయిలతో తిరగాల్సింది పోయి ఆంటీ అంకుల్తో తిరుగుతున్నా ఏంట్రా అంటారు. నేను రానులే అని వెళ్ళండి నా. బా, వర్క్ చేసి చేసి తీసుకొస్తుంది. టీవీ పెట్టుకుంటాం. నానా, నాన్న వాళ్ళు లేరు కదా, ఊరు వెళ్ళారు. నాన్నంటే నాన్నతో కలిసి సినిమా చూసాము. ఛ! అమ్మా అన్నం పెట్టుకున్నా. అమ్మ లేదు కదా, ఊరికి వెళ్ళింది. అన్న వదిన ఉన్నా సరే వాళ్ళతో పాటు వెళ్ళి బయటికి వెళ్ళి ఏదో ఒకటి తినొచ్చాను. అనవసరంగా అందరిని నాన్న మాటలు అన్నా. ఇప్పుడు వాళ్ళు లేకపోయేసరికి వాళ్ళ విలువ తెలుస్తుంది.
తల్లిదండ్రుల విలువ వాళ్ళు ఉన్నప్పుడు తెలుసుకోండి. వాళ్ళు మన జీవితం నుండి వెళ్ళిపోయాక ఎన్ని కోట్లు పెట్టి ఏం చేసినా వారికి చెందదు. అయినా కన్నవారి విలువ తల్లిదండ్రులు లేని వారిని అడగండి, చెబుతారు.